అండి, ఈరోజు నేను శనక్కాయ పప్పులతో అయితే మసాలా అయితే చేస్తున్నాను. ముందు శనక్కాయ పప్పులు ముందుగా ఒక గంట నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకోవటం వల్ల శనక్కాయ పప్పులు అయితే కొంచెం నీరు పడతాయి. నానబెట్టేసుకున్నాక నీళ్ళన్నీ వంచేసి ఇవి కర్చీపులు అయితే ఒక రో నైట్ అల్లా మూట కట్టి పెట్టాను. తెల్లారికి కొంచెం చిన్న చిన్న మొలకలుగా అయితే వస్తాయి. ఇంకా అవి నేను సాయంత్రానికి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేస్తున్నాను. ఇట్లా ఉడకబెట్టుకొని తింటే, మొలకెత్తినవి తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఒక ఐదు నిమిషాల్లో అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు నేనైతే తాలింపు అయితే పెట్టేస్తాను. ఒక చిన్న బాండీ తీసుకొని కొంచెం ఒక స్పూనే ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ అయితే తుంచి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఎండుమిరప ఎండుమిరపకాయ వేగిన తర్వాత కొంచెం పోపు దినుసులు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మనం ఉడకబెట్టిన పల్లి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇవి ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకున్నాము. కొంచెం కారం వేసుకొని ఒకసారి మొత్తం కలిపిసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత నిమ్మ చెక్క అయితే పిండుకొని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. నా వీడియోలు కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. Thank you.